Hi friends.
Hi friends, అందరికీ నమస్తే. హాయ్. మా కోడలు, ఇగో ఇంకో కోడలు, ఇగో నా కొడుకు. మేము ఇప్పుడు మా చెల్లె దగ్గరికి వచ్చాము, సిద్దిపేట చెల్లెది. అయితే వీళ్ళు మా చెల్లె చిన్న ప్లాన్, మా చెల్లె చిన్న ప్లాన్ ఇవ్వడం జరిగింది. ఇట్లా ఇట్లా చేస్తే బాగుంటుంది అని చెప్పి అన్న అనగానే ఇగో టమాటా చెట్టు పెట్టుకున్నారు వీళ్ళు. నెల రోజులుగా ఈ టమాటాలు, మిర్చి ఇక్కడే, వంకాయలు ఇక్కడే, చిక్కుడుగా ఇక్కడనే. నెక్స్ట్ ఇది చూడండి,
డాడీ కూడా ఇక్కడనేనండి, దొడ్డు దొడ్డ.
మా మా కోడలు పర్ఫెక్ట్ ఇది ఉందా, డైలీ యూజ్ చేస్తున్నారు డైలీ. ఏది ఇది ఉల్లిగడ్డ, ఉల్లి ఆకు, ఇవన్నీ ప్లాస్టిక్ వ్యర్థాలు బయట పారేస్తే వృధా అయిపోయేటి, వాటిని యూజ్ చేసి మంచి ఉపయోగాన్ని పొందుతున్నారు. ఇక్కడ చూడండి, మన ఇంట్లో వాడుకునే నూనె డబ్బాలు ఇవి. పూల మొక్కలు కూడా ఏదైనా పెళ్ళిళ్ళకు పేరెంటాలకు పోతే పువ్వులు కూడా కొనుక్కొచ్చే అవసరం లేకుండా ఇక్కడ పెట్టుకున్నారు. ఇదిగో ఇదిగో ఏదైనా చిన్న చీడపీడ వస్తే వీళ్ళే కొన్ని సర్ఫ్ నీళ్ళు అవి ఒకటి కలుపుకొని పోసి స్ప్రే చేసుకొని తగ్గించుకుంటున్నారు. చిక్కుడుకాయ ఆల్రెడీ రెండు సార్లు వండుకున్నారని చెప్పారు మా చెల్లె వాళ్ళు. ఇగో టమాటాలు నెల రోజుల నుండి టమాటాలు అయితే డైలీ వస్తున్నాయి, ప్రతిరోజు రావడం జరుగుతుంది. ఇగో గులాబీ మొక్కలు, ఇది చూడండి, ఇగో ఇది కుంటికూర, తర్వాత ఆకుకూరలు, ఇగో పుదీనా, మిర్చి, వంకాయ, వంకాయ పూతకు వచ్చింది.
చందు మధ్యలో పోతుందా?
ఈ వంకాయ, ఓ మిర్చి, డైలీ వీళ్ళకి సరిపోయే కూరగాయలు ఇక్కడే ఉన్నాయి. అలాగే మీరు కూడా దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ కరువు సమయంలో, ఈ కరోనా సమయంలో ఇలాంటివి దగ్గర చేసుకుని పెట్టుకుంటే ఖర్చు లేని పని, ఈజీగా ఇంట్లోనే మనం కూరగాయల్ని పండించుకోవచ్చు. దానికి మంచి ఉదాహరణ మా చెల్లెనే, మా కోడళ్ళే. అదే వాటర్ అక్కడే ఉన్నాయి. ఇది పైన మిద్దె మీదే తోట మా చెల్లె వాళ్ళది. ఇగో ఆకుకూరలు, ఇగో పాలకూర, ఆకుకూరలు, ఇవన్నీ ఆకులు, ఇవన్నీ కూడా మా చెల్లె వాళ్ళు పెట్టి ఇక్కడే పెంచడం జరుగుతుంది. బీర చెట్లు ఆల్రెడీ కాసినాయి, ఆల్రెడీ ఎండిపోయినాయి. కాబట్టి ఇక్కడ ముల్లంగి కూడా ఉంది. ఎక్కడ ఎక్కడ ఉందని ముల్లంగి? ఇది చూడండి,
ఇక్కడ.
ఇదిగో ముల్లంగి ఎంత బాగా వచ్చింది చూసారా? ఇదిగో ముల్లంగి. అనుకుంటే సాధించింది ఏముంది అని మా చెల్లె సాధించి తీరింది. ఇగో మనము మన దగ్గర పచ్చకూర అంటాం, ఇది పచ్చకూర, టమాటాలు, ఇగో ఇదిగో పచ్చకూర, పచ్చకూర ఆకు, వంకాయ చెట్లు చూడండి ఎంత బ్రహ్మాండంగా వచ్చినాయి.
చూసారా, ఇగో క్యారెట్. అసలు ఇక్కడ లేదు అనేది లేదు, దాదాపుగా మన ఇళ్ళల్లో వాడుకునే ప్రతిదీ ఉన్నది. ఇంకా హైలైట్ చూడండి, ఇగో ఇది కవరే, సింపుల్ ఆ కవర్ని కూడా యూజ్ చేసేసింది మా చెల్లె. అందుకే మా చెల్లెకు సపోర్ట్ కొట్టాలి, హ్యాట్సాప్. మా చెల్లె దాదాపు అందరికి ఆదర్శంగా ఉంటుందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ప్రతి ఒక్కరికి అందేలాగా సబ్స్క్రైబ్ కూడా చేసుకోవాలని ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి. చివరిగా ఇక్కడ చూడండి, ప్లాస్టిక్ సంచి, సంచిలో కూడా చూశారు కదా, ఇది ప్లాస్టిక్ సంచి. దాదాపు అందరం మనం పోయినప్పుడల్లా షాపుకు పోయినప్పుడు తెచ్చుకుంటాం. ఆ సంచిలోనే ఇగో ఒకే చెట్టుకు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు ఇగో పద్దెనిమిది పద్దెనిమిది కాయలు. ఏది టమాటా కాయలు కాసాయి. ఇది ఒక బ్రీడు. ఇగో దీన్ని ఆర్కరక్ష బ్రీడ్ అంటారు. ఇది ఆర్కరక్ష చూసారా. ఇది టమాటా కొనుక్కొచ్చుకొని ఇత్తులు తీసి ఇక్కడ పెట్టింది, టమాటా ఇత్తులే. ఇగో అది ఆర్కరక్ష, ఇగో ఇది కూడా ఆర్కరక్ష. ఇది మామూలుగా మన టమాటా. ఇగో ఇది చూడండి, ఇది మన మామూలుగా మన దగ్గర ఉండే టమాటా. కాబట్టి దయచేసి అందరూ కూడా ఈ యొక్క విధానాన్ని పాటించండి. మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకుందాం. కరోనా సమయంలో బయటకు వెళ్ళి కొనుక్కొచ్చుకునే కాకుండా ఇక్కడే తోటని, చిన్న మిద్దె పైన తోటని ఏర్పాటు చేసుకొని ఇంటి దగ్గర మంచి కూరగాయలతో మంచి భోజనాన్ని తయారు చేసుకోవాలని, మంచి కూరలు చేసుకోవాలని కోరుకుంటూ మీ నరేష్.
ఆరోగ్యంగా.
జై హింద్, జై కిసాన్. తొందరగా తొందరగా మారుతుంది కదా, అవన్నీ ఆల్రెడీ అయిపోయినాయి.
ఏం ఫ్రూట్ అమ్మా ఇది? ఏం ఫ్రూట్ ఇది? ఏం ఫ్రూట్
అంజీరా.
చూపి. మీరు కూడా ఇలాంటి చెట్లు పెట్టుకోండి.
అతనివి.